మొంథా తుఫాన్ భీభత్సం ఏపీపై తీవ్ర ప్రభావం చూపింది. విశాఖ సహా అన్ని జిల్లాల్లో భారీగా వర్షాలు కురిసిన నేపథ్యంలో వేల ఎకరాల్లో పంట నష్టం, నేలమట్టమైన చెట్లు, విద్యుత్ స్తంభాలు, దాదాపు 1700 కిలోమీటర్ల మేర ధ్వంసమైన రోడ్లు, గ్రామాలను ముంచెత్తిన వరదలు వేల మందిని పునరావాస కేంద్రాలకు తరలించిన నేపథ్యంలో సాధారణ స్థాయికి తీసుకొచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ నందకుమార్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నంద, ప్రస్తుతానికి ఈ సిచ్యువేషన్ ఎలా ఉంది? చాలా దారుణమైన బీభత్సాన్ని మిగిల్చింది అంటున్నారు.
Thank you Ramana. ఏదైతే ఈ యొక్క మొంథా తుఫాను ఉత్తరాంధ్ర జిల్లాలను అయితే కుదిపివేసిందనే చెప్పాలి. ఒక రకమైన అలజడి తీసుకొని వచ్చింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు మొత్తం అంతా కూడా ఈ యొక్క కోస్టల్ కారిడార్ ఏరియా ఎక్కువ సముద్ర తీరం ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క మొంథా తుఫాన్ యొక్క ఈదురుగాలులు ఈ మూడు జిల్లాల మీద చాలా బీభత్సం సృష్టించాయి. ఓవరాల్ గా ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే దాదాపు 1700 కిలోమీటర్ల మీద రోడ్లన్నీ కూడా ధ్వంసమయ్యాయి. అలాగే విద్యుత్ స్తంభాలు కూడా చాలా వరకు డ్యామేజ్ అయినట్టుగా మనకి అధికారులు ఇప్పటికే తెలియజేశారు. అయితే దీనిపైన ఇప్పటికే మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu నాయుడు కూడా వీటిపైన ఏరియల్ సర్వే చేశారు. అసలు ఎంతవరకు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం జరిగిందన్న దానిపైన ఇప్పటికే అధికారులందరితో మాట్లాడడం కూడా జరిగింది. తక్షణ స్థాయిగా ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి, మహిళకి ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇచ్చించే దిశగా కూడా ప్రయత్నాలు చేయాలని ఇప్పటికే ఉన్నతాధికారులందరికీ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఉత్తరాంధ్ర జిల్లాల వరకు చూసుకుంటే ఐఎండి శాఖ అధికారులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఇటు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్ కానీ చాలా యాక్టివ్ గా ఉన్నాయి. ముఖ్యంగా పర్యాటక ప్రాంతంగా, ఇండస్ట్రియల్ ఏరియాగా ఉన్న విశాఖపట్నంలోని మొత్తం ఎక్కడైతే సీషోర్ లెవెల్స్ ఉన్నాయో వాటన్నిటి దగ్గర కూడా పర్యాటకులను కూడా ఎక్కడా కూడా రానివ్వకుండా ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని రకాల చర్యలు పోలీస్ డిపార్ట్మెంట్ వారు పాటించారనే చెప్పాలి. మెరైన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది అంతా కూడా పర్యాటకులు ఎవరిని కూడా సముద్ర తీరానికి దగ్గరకు రాకుండా అన్ని విధాలుగా చర్యలు చేపట్టారు. అలాగే ఇటు ఏజెన్సీ ప్రాంతమైన ఏదైతే పాడేరు, సీలేరు, ముంచపుగుట్టు ఇటువంటి ప్రాంతాల్లో కూడా ఈ యొక్క వాగులు వంకలు చాలా వరకు పొంగి పొర్లిన నేపథ్యంలో గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి అలాగే పునరావాస కేంద్రాలకి తరలించే ప్రయత్నం కూడా అధికారులందరూ చేశారు. ముఖ్యంగా అల్లూరి జిల్లాకి సంబంధించి ఆ కలెక్టర్ గా ఉన్న దినేష్ కుమార్ కూడా ఎప్పటికప్పుడు ఆ గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరితోటి మాట్లాడుతూ ఎక్కడైతే ఈ యొక్క రోడ్లు ఆయు కట్టలు తెగిపోయే అవకాశం ఉన్నదో ఆ అవతల వైపు ఉన్న గ్రామాల్లోని ప్రజలందరినీ, గిరిజన ప్రాంతాల్లోని ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అందరికీ తరలించారు. వాళ్ళకి పునరావాస కేంద్రాల్లోని మౌలిక సదుపాయాలతో పాటు అన్ని రకాలుగా ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా అన్ని చేసి ఈ యొక్క వరద బీభత్సం తగ్గిన తర్వాత వాళ్ళ గ్రామాలకు వెళ్లే దిశగా కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అలాగే అనకాపల్లి జిల్లాకు వరకు చూసుకుంటే ఈ యొక్క చోడవరం, అలాగే మాడుగుల ఇటువంటి ఏరియాల్లోనే బాగా ఈ యొక్క వరద బీభత్సం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పంట పొలాల్లోకి ఈ యొక్క వరద నీరు వచ్చిన నేపథ్యంలో వాళ్ళందరికీ కూడా పంట నష్టం అయితే చాలా ఎక్కువగా ఉంది. రైతులందరూ rajnews ద్వారా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, మాకు ఈ పంటకి సంబంధించి భారీగా నష్టాలయ్యో వీటిని మాకు ఆర్థికంగా సాయం చేయాలని చెప్పి rajnews ద్వారా కూడా వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలకి కొన్ని సంబంధించి రైవాడ, తాండవ ఇటువంటి రిజర్వాయర్లో కూడా చాలా వరకు ఈ యొక్క ఇన్ఫ్లో అవుట్ఫ్లో చాలా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఎక్కడికక్కడ ఇరిగేషన్ శాఖకి సంబంధించిన అధికారులందరూ కూడా ఇన్ఫ్లో క్యూసెట్స్ ఎంత ఉన్నది, అవుట్ఫ్లో క్యూసెట్స్ ఎంత ఉన్నది అన్న దానిపైన కూడా ఎప్పటికప్పుడు వివరణలు తీసుకొని అమరావతిలో ఉన్న ఎవరైతే ఇరిగేషన్ కి సంబంధించిన ఈఎన్సీ అధికారులు ఉన్నారో వాళ్ళందరితో కూడా మాట్లాడుతూ ఎప్పటికప్పుడు ఈ యొక్క ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఎన్ని గేట్స్ ఎత్తితే ఈ యొక్క వరద బీభత్సం అనేది తగ్గుతూ వెళ్తుంది అన్న దానిపైన ఎప్పటికప్పుడు ఆలోచనలు తీసుకుంటున్నారు. అలాగే ఐఎండి శాఖకి సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు మధ్యాహ్నం 1 గంట టైంలోనే మొత్తం ఉన్నతాధికారులందరితో కూడా ఒక సమీక్షను నిర్వహిస్తూ ఎటువైపు ఈ యొక్క తుఫాను యొక్క తాకిడి ఎక్కువగా ఉంటది, ఎటువైపు ప్రజల్ని రక్షించే ప్రయత్నం చేయాలన్న దానిపైన కూడా ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహించారు. అలాగే ఇటు మాక్సిమం చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో భీమిలి, కాపులుప్పాడ ఇటువంటి మత్స్యకార గ్రామాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించారు. అలాగే గత 4 రోజుల నుండి కూడా ప్రసార మాధ్యమాల ద్వారా ప్రజల్ని అందరినీ కూడా చైతన్యవంతులు చేస్తూ అలాగే అవగాహన పెడుతూ ఎవరైతే మత్స్యకారులకి సంబంధించిన ఈ యొక్క బోట్లు వలలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించే ప్రయత్నం అయితే చేశారు. అలాగే శ్రీకాకుళం జిల్లా వరకు చూసుకుంటే ఇటు ఒరిస్సా నుంచి వస్తున్న వరద ఉధృతి, ముఖ్యంగా వంశధార ఇటువంటి నదుల నుంచి అధికంగా ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఉన్న నేపథ్యంలో వాటన్నిటినీ కూడా ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. ముఖ్యంగా నారా chandrababu నాయుడు పిలుపు మేరకు ప్రతి ఒక్క ప్రజా ప్రతినిధి అంటే ఇక ఎమ్మెల్యేల దగ్గర నుంచి వార్డు కౌన్సిల్ మెంబర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రజలతో మమేకం అవుతూ అన్ని రకాలుగా వాళ్ళకి ఏమేమి కావాలనేది కూడా అందించే దిశగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్క కలెక్టరేట్ లో కూడా కంట్రోల్ రూమ్ ని ఏర్పాటు చేస్తూ మా ప్రజలకి 24/7 ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఒకవేళ ప్రజల దగ్గర నుంచి కానీ ఎటువంటి ఫిర్యాదులు కానీ సమస్యలు కానీ వచ్చినట్లయితే వాటిని ఇమీడియట్ గా సార్ట్అవుట్ చేసే దిశగా కూడా ఇక్కడ అధికారులందరూ కూడా చాలా సమయత్నంగా 24/7 ఎవరికి ఎక్కడ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళన్నింటినీ సార్ట్అవుట్ చేస్తున్నారు. అలాగే విశాఖపట్నం సిటీ వరకు చూసుకుంటే చాలా వరకు ముంపు ప్రాంతాలు, ముఖ్యంగా ఇటు జాలారిపేట అటువంటి వన్ టౌన్ ఏరియా వైపు చాలా వరకు మునిగిపోయిన సందర్భాలు ఉన్న నేపథ్యంలో అక్కడికి ఈ యొక్క ఎక్స్కావేటర్స్ అలాగే బాబ్ క్యాట్స్ వీటన్నిటిని కూడా పంపించి ఆ యొక్క వరద నీరుని ఇమీడియట్ గా అక్కడి నుంచి ఫ్లో అయిపోయే విధంగా కూడా ప్రయత్నాలు అయితే చాలా వరకు చేశారు. అలాగే పునరావాస కేంద్రాల్లోకి చాలా మంది స్వచ్ఛంద సేవా సంస్థలకు సంబంధించిన ప్రతినిధులు కూడా అక్కడికి వెళ్లి వాళ్ళందరికీ కూడా ఫుడ్ అది అరేంజ్మెంట్ కూడా చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇందులో కీలక పాత్ర పోషించిన వాళ్ళు అయితే ఇటు రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఉన్నతాధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించి, అలాగే విద్యుత్ కి ఎక్కడా కూడా అంతరాయం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు, ఎక్కడైనా విద్యుత్ అంతరాయం కలిగినట్లయితే అక్కడికి ఇమీడియట్ గా ఈ రెస్క్యూ టీమ్స్ వెళ్ళి వాటిని ఇమీడియట్ గా పునరుద్ధరణ చేసే దిశగా కూడా ప్రయత్నాలు అయితే చేశారు. ఓవరాల్ గా అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి చేసిన ఈ యొక్క ఒక టీం వర్క్ గా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నారా chandrababu నాయుడు చాలా క్లియర్ గా చెప్పారు, ఈ యొక్క వరద అనేది ఏదైతే ఈ యొక్క విపత్తులు అనేది రావడం అనేది కామన్, కానీ దాన్ని నివారించే దిశగా ప్రయత్నం చేయాలనేదే నేను అధికారులకు సూచించాను. ఆ పరంగానే మొత్తం అన్ని జిల్లాల కలెక్టర్లు, అలాగే స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే ఈ యొక్క మందా తుఫాను ఉన్న నేపథ్యంలో అన్ని జిల్లాలకి కూడా స్పెషల్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వేసిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కలెక్టరేట్ లోనే కూర్చొని కంట్రోల్ రూమ్ లో ఎప్పటికప్పుడు ఏర్పాట్లన్నీ సమీక్షిస్తూ ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ముఖ్యంగా ఎవరు కూడా ఇంట్లోంచి బయటకు రాకూడదు, ప్రాణ నష్టం ఆస్తి నష్టం అనేది ఎటువంటి పరిస్థితుల్లో జరగకూడదు అన్న ఒకే ఒక మోటో తోటి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారులు అందరూ చేసిన నేపథ్యంలో నిన్న రాత్రి 11:30 టైంలో ఈస్ట్ గోదావరి దగ్గర ఈ యొక్క వరద తీరం దాటినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి మనకి ఇది తెలంగాణ వైపు కొంత మేరకు వెళ్ళిన నేపథ్యంలో ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్ర రాష్ట్రానికి కొంతమేరకు ముప్పు లేదనే చెప్పాలి. అయితే ఈ యొక్క వరద బీభత్సం చేసిన ఈ యొక్క అంచనా ఏ విధంగా ఉంటుందన్న దానిపైన ఇప్పటికే వీళ్ళందరూ కూడా రిపోర్ట్ తెప్పించుకునే విధంగా ఇప్పటికే కలెక్టర్లందరితోటి కూడా సీఎంఓ ఆఫీస్ వాళ్ళందరూ మాట్లాడుతూ ఎక్కడెక్కడ ఎంత మేరకు ఆస్తి నష్టం జరిగిందనే దాని మీద ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. దాదాపు మనకున్న సమాచారం మేరకు దాదాపు 1700 కిలోమీటర్ల మేర ఈ రోడ్స్ అన్ని పోయాయి. అలాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా చాలా వరకు డ్యామేజ్ అయితే జరిగింది. మొత్తం వీటన్నిటికీ కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ మందా తుఫాన్ యొక్క బీభత్సాన్ని తాలూకా రిపోర్ట్స్ అన్ని కూడా పంపిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఇటు కేంద్రం నుంచి కూడా మనకి సహాయ సహకారాలు వస్తాయి. మళ్ళీ ఇటువంటి విపత్తులు రాకుండా ఎటువంటి ప్రయత్నాలు చేస్తే బాగుంటది అన్న దానిపైన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు అలాగే ప్రజలందరికీ కూడా ఒక దిశ నిర్దేశం చేశారు. Ramana.
Okay, thank you Nanda.